హాయ్ వ్యూయర్స్, మా షాప్ పేరు వచ్చేసి Nidha textile, షాప్ నెంబర్ 250. అందరికి తెలిసిందే విషయం మేడం. మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది డ్రెస్ మెటీరియల్స్ మేడం. కొత్త కలెక్షన్ ఇప్పుడే వచ్చింది స్టాక్, వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఓకేనా? డిజైన్స్ అయితే అసలు మిస్ అవ్వకండి మేడం. వీడియో కూడా స్కిప్ చేయబాకండి మేడం. సింగిల్ పీసెస్ కొరియర్ చేస్తాం, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్. మనది పక్కా హోల్సేల్ షాప్ మేడం. సింగిల్ పీస్లు కూడా ఇస్తాము కావాలంటే. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం చూడండి. Turkey grey fabric madam. Dupatta వచ్చేసరికి చాలా బాగుంటుంది. Party wear item madam. దాని టాప్ క్లాత్ నెక్ ప్యాటర్న్ కూడా చూడండి మేడం, చాలా నీట్గా డిజైన్ చేశారు. ఓకే, టాప్ కూడా వర్క్ బాగా ఇస్తాడు. దీంట్లో వచ్చేసరికి మోడల్స్ వచ్చేసరికి చాలా వస్తాయి. ఒక్కొక్క కలర్ కాంబినేషన్ బట్టి ఒక్కొక్క మోడల్ ఇస్తాడు మేడం. సేమ్ కలర్ రాదు, సేమ్ మోడల్ కూడా రాదు. ప్రింట్ అనేది మారుతూ ఉంటుంది. మార్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా మార్క్ చేయండి మేడం. ఓకేనా? సింగిల్ పీస్ సహా కొరియర్ చేస్తామండి ఎక్కడైనా కానీ ఆల్ ఓవర్ ఇండియా. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం 850 రూపీస్ మాత్రమే మేడం. మోడల్స్ అనేవి చాలా ఉన్నాయి మేడం వీటిలో. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం చూడండి మేడం. నెక్స్ట్ కలెక్షన్ మేడం. చున్నీ వచ్చేసరికి మీ జూట్ ఫ్యాబ్రిక్ చున్నీ ఇస్తారు. చూసుకున్నాం మేడం, చాలా పెద్ద చున్నీ వచ్చేది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేది మేడం. ఇది టాప్ క్లాత్ వచ్చేసరికి కాటన్ మేడం. ఈ కాటన్ కూడా వచ్చేసరికి మల్బరీ కాటన్. నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా నీట్ గా డిజైన్ చేస్తాను మేడం. వీటిలో అవైలబుల్ లో ఉన్న కలర్స్ వచ్చేసరికి total 3 colours madam. Total 3 mustard yellow, pink colour combination madam, sea green combination madam. దీనిలో వచ్చేసి 3 కలర్లు అవైలబుల్లో ఉంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 750 రూపాయలు మాత్రమే. దీన్ని సింగిల్ పీసెస్ కొరియర్ చేస్తాం మేడం. ఇంకా మీరు సెట్ ప్రైస్ అనేది తీసుకుంటే ఇంకా మీ ప్రైస్ అనేది తగ్గింది. ఓకే, మస్ట్ మళ్ళీ ఇంకో డిజైన్ చూపిస్తా చూడండి. Next design madam, pink colour combination. Dupatta వచ్చేసరికి కాటన్ స్టైల్ వచ్చేసరికి బాంబే కాటన్. దాని టాప్ క్లాత్ వచ్చేసరికి ఇలా వచ్చింది మేడం. నెక్ ప్యాటర్న్ కూడా వచ్చేసరికి మీకు క్లియర్ గా సీక్వెన్స్ చాలా బాగా ఇస్తాడు. దీని సైజ్ వచ్చేసరికి 3 to 5 XL వాళ్ళకి కూడా డ్రెస్ మెటీరియల్ అనేది సరిపోయిద్ది. మా దగ్గర ఏ పీస్ అయినా కానీ, ఇదనే కాదు ఏ డిజైన్ అయినా కానీ, ఫ్యాబ్రిక్ కానీ ఐటమ్ కానీ అలాగే ఇచ్చింది. ఓకేనా? దీంట్లో కలర్ కాంబినేషన్ ఇంకోటి వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్, గ్రే ఒకటి, పింక్ కలర్ కాంబినేషన్. ఇది కేవలం ప్రైస్ వచ్చేసరికి 650 రూపాయలు. ఇంకా మీరు సెట్ ప్రైస్ ఇస్తున్నాం అనుకోండి, ఇంకా రేట్ అనేది తగ్గింది మేడం. ఓకేనా? మనది పక్కా హోల్సేల్ షాపు. ఇంకో డిజైన్ చూపిస్తా చూడండి.
ఇప్పుడు చూస్తున్న కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మేడం చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్. ఫోన్లో ఎలా కనబడుతుంది తెలియలే కానీ లైవ్ అయితే చాలా బాగా కనబడుతుంది. మొత్తం floral type madam. Pant cloth వచ్చేసరికి ప్యూర్ కాటన్ మేడం. ఫ్యాబ్రిక్ కూడా మీరు పట్టుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఫీల్ అనేది చాలా స్మూత్ గా అసలు సూపర్ గా ఉండిద్ది. అసలు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు, అంత బాగుండిద్ది.
కెమెరా ముందు అనుకోవాలి, పొగడు రాసుకోవాలి, అందంగా కనపడాలి, అందరు చూస్తారు కదా.
ఓకేనా? ఇది ఎన్ని పీసులైనా సేమ్ ఒకటే కలర్ కాంబినేషన్. నెక్ ప్యాటర్న్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసరికి కేవలం 800, 800. ఓకేనా? సెట్ ప్రైస్ తీసుకున్నాం అనుకోండి, మీకు ఇంకా రేట్ అనేది తగ్గించిస్తాం మేడం. ఇంకో డిజైన్ చూపిస్తా చూడండి. జూట్ ఫ్యాబ్రిక్ దుప్పటా వచ్చేసరికి వన్ సైడ్ ఫ్యాన్సీ దుప్పటా మేడం. పెట్టుబడులకి అలా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ప్రింట్ కూడా చూసుకొని చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసరికి షర్ట్స్ కూడా ఇలా ఇస్తారు మేడం. వచ్చేసరికి కాటన్ మేడం, పీసీ కాటన్ అంటే పేపర్ కాటన్ అని చెప్తాము. నెక్ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా వర్క్తో ఇస్తారు సీక్వెన్స్ లో. గిఫ్ట్ పర్పస్ కానీ ఎవరికైనా ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా మెటీరియల్ అనేది క్యారీ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఓకేనా? వీటిలో కలర్స్ వచ్చేసరికి బ్లాక్ ఒకటి, blue colour combination, blue, maroon colour అంటే పర్పుల్ కూడా అనొచ్చు, maroon colour combination, green colour combination. Total 4 colours madam. దీని ప్రైస్ విన్నాను కూడా మీరు షాక్ అయిపోతారు. కనీసం నేను చెప్పే రేటుకి దుప్పటా కూడా రాదు, అలాంటి రేటు నేను చెప్తున్నాను. ఇది కేవలం 550 రూపాయలు మాత్రమే. సింగిల్ పీస్ సహా కొరియర్ చేస్తాం మేడం. ఇంకా మీరు సెట్ వైజ్ కానీ తీసుకుంటే ఇంకా రేట్ అనేది లెస్ అయింది మేడం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share, subscribe.